హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి హోటల్ స్టైల్ పెసరట్టు ఉప్మా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. టేస్ట్ అయితే మనం బయట తిన్నట్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ పెసరట్టు తయారు చేయడానికి ముందు రోజు నైటే పెసలు నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టేయాలి. ఒక కప్పు పావు పెసలకి ఒక అరకప్పు వరకు బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యం ఉంటే వేసుకోవచ్చు, లేదా నార్మల్ బియ్యం అయినా వేసుకోవచ్చు, రైస్ వండుకునే బియ్యం. అలాగే ఒక అర స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి పలచగా రావడానికి. తర్వాత ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత ఉదయాన్నే మనం ముందు చట్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. శనగపప్పు అలాగే పచ్చిమిరపకాయలు వేపేసుకుని తగినంత సాల్ట్, కొద్దిగా చింతపండు వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరి చట్నీ అయితే కనుక పెసరట్టులోకి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి శనగపప్పు బాగా వేయించాం కాబట్టి తాలింపు కూడా అవసరం లేదు దీనికి. కొబ్బరిని బాగా మెత్తగా పేస్ట్లో కాకుండా ఇలా కొంచెం లైట్గా కోర్సుగా పెట్టినట్టయితే కనుక కొబ్బరి చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పెసలు కూడా ఒక 2 సార్లు కడిగేసుకుని మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్లో రుబ్బుకునే వాళ్ళైతే గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు, ఇంకా పలచగా వస్తాయి. దీనిలో ఇప్పుడు ఒక 2 ఇంచుల అల్లం ముక్క, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకుని వేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిలో తగినంత సాల్ట్ వేసేసుకుని ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుంటే కనుక కలర్ వస్తుంది, మంచి కలర్. హోటల్ వాళ్ళు పసుపు వేస్తారు కాబట్టి అంత కలర్గా ఉంటాయి. పిండి మరీ లూజ్గాను ఉండకూడదు, మరీ టైట్గాను ఉండకూడదు, గరిటె జారుగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గోధుమ రవ్వ ఉప్మా ప్రిపేర్ చేద్దాము. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి, చిన్న ముక్కలుగా కట్ చేసుకుని. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకుని మనం ఏ కప్పుతో చేస్తామో ఆ రవ్వ కప్పుతో తీసేసుకుని నూనెలో వేయించేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు రవ్వకి 6 కప్పులు వాటర్ పోసుకోవాలి. మామూలుగా అయితే 3 కప్పులు వాటర్ పోసుకుంటాం కదా, దీనికి 6 కప్పులు వాటర్ పోసుకోవాలి. సాల్ట్ కూడా ముందు రవ్వలోనే వేసేసుకోవాలి. రవ్వలో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించినట్లయితే దగ్గర పడిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా జోరుగానే ఉండాలి. మనం దోశ వేసుకునేటప్పటికి గట్టి పడిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన దోశ తవ పెట్టుకుని ముందు ఆయిల్ వేయకూడదు, నీళ్ళు చిలకరించుకుని ఇలా పెసరట్టు వేసుకోవాలి. ఎంత పలచగా వీలవుతే అంత పలచగా వేసుకోవాలి. అట్టు కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత అప్పుడు నూనె వేసుకోవాలి. ముందు నూనె వేయకూడదు. ముందు కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని తర్వాత నూనె వేసుకోవాలి. చుట్టూ మధ్యలో కూడా వేసుకోవాలి ఆయిల్. ఇంకా రెండో వైపు తిరగక్కర్లొద్దు, బాగా కాలిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అట్టును బాగా కాల్చుకోవాలి. చూడండి, అట్టు ఇలా కాలిన తర్వాత ఉప్మా వేసేసుకోవటమే. ఉప్మా వేసేసుకుని ఒక పక్కకు జరుపుకుని అట్టు రెండో వైపుకి ఇలా తిరిగేసుకోవాలి.
పెసరట్టు వేసే ముందే ఉప్మా ప్రిపేర్ చేసుకుంటే కనుక గట్టిపడకుండా ఉంటుంది. దీనికి కొబ్బరి చట్నీ కాదు, అల్లం చట్నీ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.